డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి అంటే ఏప్రిల్ నెలలో ముగ్గురు మహనీయుల్ని మనందరం స్మరించుకునే అవకాశం ఉన్నటువంటి నెల. అందులో నేను చాలా అదృష్టవంతులను. ఈ జిల్లాకి చాలా మంది ప్రాతినిధ్యం వహించారు, చాలా మంది పెద్ద పెద్ద పదవులు కూడా అనుభవించారు. కానీ ఈ విగ్రహాల మీద ఎవ్వరు కూడా దృష్టి పెట్టలేదు. నేను ఆ రోజు బీసీ మంత్రిగా జ్యోతిబా పూలే ప్లేస్ ఒకటి ఎలక్ట్ చేసి నేనే విగ్రహం ఇచ్చి బ్రహ్మాండంగా పెట్టాం. మళ్ళీ మన ఆధ్వర్యంలోనే ఈరోజు జగజ్జీవన్ రావు గారి యొక్క కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేసి మనం ఈరోజు అవకాశం ఇచ్చాం. అదేవిధంగా రేపు పద్నాలుగవ తారీఖున బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క కాంస్య విగ్రహం, అందులో మా ప్రమేయం లేదు, దళిత నాయకులకే ఆ బాధ్యత అప్పచెప్పాం. డబ్బు మేము ఇస్తాం, విగ్రహం కూడా మీరే సెలెక్ట్ చేయండి, ఏది బాగుంటుంటే అదే పెట్టాలని. ఈ మూడు విగ్రహాలు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో మేము బాధ్యతగా ఉండేటప్పుడు జరగడం ఒక అదృష్టంగా మేము భావిస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాను. రేపు పదకొండవ తారీఖున పూలే గారి విగ్రహంగా దండేసి ఆ రోజు నేను బీసీ మంత్రిగా ఐదు కోట్ల రూపాయలతో బీసీ భవనం ఒకటి మంజూరు చేశాను. తొంభై శాతం పూర్తి చేస్తే దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం ఐదు సంవత్సరాలు పూర్తిగా విడిచిపెట్టింది. మళ్లీ తొమ్మిది మాసాల్లో ఆ మిగిలిపోయిన పనులన్నీ కూడా పూర్తి చేశాం. రేపు పదకొండవ తారీఖున బీసీ భవనం కూడా ఓపెన్ చేసుకుంటే చాలా మందికి ఉపయోగపడతాయి. ఈరోజు జగజ్జీవన్ రావు గారు పార్లమెంటేరియన్గా సుదీర్ఘం పనిచేశారు. కేంద్రంలో అనేక మంత్రిత్వ శాఖలకి ప్రాతినిధ్యం వహించారు. దేశానికి ఉప ప్రధానిగా కూడా పనిచేశారు. అటువంటి వ్యక్తి ఆదర్శంగా మనం తీసుకోవాలి. ఆయన అంటరానితనం ఉన్నటువంటి రోజుల్లో ఆ రోజు పోరాటం చేసినటువంటి వ్యక్తి, స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్నటువంటి వ్యక్తి, క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొన్నటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తిని ఎప్పుడు మనం గుర్తుపెట్టుకొని ఆయన ఆదర్శాలను ఎప్పుడు మనం అవగాహన చేసుకుని ముందుకెళ్లవలసిన అవసరం ఉంది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఇది ఒక పండగ వాతావరణంలో జరగాలని మన ముఖ్యమంత్రి గారు నందిగామలో స్టేట్ ఫంక్షన్ చేస్తున్నారు. అన్ని జిల్లా హెడ్ క్వార్టర్లో ఇది ఒక పండగ వాతావరణంగా జరగాలని రాష్ట్ర ప్రభుత్వం నిధులు కేటాయించి ఈరోజు ఈ కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా మనం చేసుకుంటున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆ రోజు అమరావతిలో